హలో అండి, ఏంది సెటప్ అంతా ఏంది అనుకుంటున్నారా? మీరు గెస్ చేసిందే. ఈ చూసి నాకు ఎవరైనా గెస్ చేయకుండా ఉంటారా? ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇదేనండి, పండుమిరపకాయ పచ్చడి చేస్తున్నా. ఇదిగోండి, దాంట్లోకి వచ్చేసి ఇదిగో చింతపండు నీట్గా ఒలిచిపెట్టిన చింతపండు మొత్తం అన్నీ ఒలిచేసిన విత్తనాలు మొత్తం. దాంట్లోకి వచ్చేసి చిన్నులపాయలు అండి, ఇవిగో అన్నీ ఒలిచి పక్కన పెట్టిన. ఇవన్నీ ముందు కడిగి అయితే ఆరబోసిన అండి, ఫ్యాన్ గాలికి ఆరబోసిన. తొడియాలు వలవక ముందే కడిగి ఆరబోసుకోండి, లేకుంటే నీళ్లు పోతే మటుకు పచ్చడి ఖరాబ్ అవుద్ది. చుక్క నీళ్ళున్నా కూడా పచ్చడి ఖరాబ్ అవుద్ది. ఇదిగో నేను అందుకని ముందు తొడియాలు తీయకుండా అన్ని కడిగి ఆరబోసిన ఫ్యాన్ గాలికి. బయట ఆరబయటైనా ఆరబోసుకోవచ్చు, నేనైతే ఫ్యాన్ గాలికి ఆరబోసేసుకున్నా. ఇక తొడియాలన్నీ ఒలుస్తున్నా. తొడియాలన్నీ ఒలిచినాక మీకు మళ్ళీ వీడియో చూపిస్తా. ఇదిగోండి, అన్ని తొడియాలన్నీ ఒలిచి పెట్టేసిన, చూపించినానా? తొడియాలన్నీ ఒలిచి పెట్టేసిన నీట్గా. దీంట్లో మెత్తటి మెత్తటి అని తీసి పక్కన పెట్టేసినది. ఇట్లా గట్టిగా ఉండాలండి మిరపకాయలు. ఇదిగోండి, దాంట్లోకి వచ్చేసి ఉప్పు వచ్చేసి, దాంట్లో ఉప్పు వచ్చేసి ఇదిగోండి, కిలోకి పావు కిలో ఉప్పు, కళ్ళుప్పు తీసుకుంటున్నా, రాళ్ళుప్పు కిలోకి పావు కిలో, 3 పావులు తీసుకున్నా. 3 కిలోలు మిరపకాయలు ఇవి, 3 పావులు తీసుకున్నా. ఇదిగోండి, మెంతులు ఆవాలు డ్రై రోస్ట్ చేసి పొడిగొట్టిన. మెంతులు ఆవాలు dry roast, dry oil bill ఏం లేకుండా డ్రై చేసి పొడిగొట్టి పెట్టిన. ఇవండి ఇంగ్రీడియంట్స్. ఇదిగోండి, చూపించిన మీకు చింతపండు. ఇది వచ్చి కిలోకి ఇది కూడా పావు, ఉప్పు పావు, చింతపండు పావు. ఇదిగోండి చిన్నులపాయలు మన చాయిస్, నేనైతే పావు వేసుకుంటున్నాను అన్నిటి కలిపి. చిన్నులపాయలు అయితే మన చాయిస్ అండి, పావు వేస్తున్నా నేను. మిక్సీలో వేసుకునే పని అయితే ఫస్ట్ చింతపండు కళ్ళుప్పు రెండు కలిపి మిక్సీ పట్టుకోండి. ఫస్ట్ రెండు కలిపి మొత్తం కలిపేసుకుంటే చింతపండు మెదగదు. ఫస్ట్ వచ్చేసి చింతపండు ఉప్పు మిక్సీ పట్టేసుకొని తర్వాత కొద్ది కొద్దిగా మిరపకాయలు వేసుకొని చిన్నులపాయలు వేసుకొని మిక్సీ పట్టుకోండి, బాగుంటుంది. మళ్ళీ మీకు చూపిస్తాను వీడియోలో. ఇదిగోండి, చింతపండు ఉప్పు మిక్సీ పెట్టిన మెత్తగా చూపినానా. చింతపండు ఉప్పు ముందు మిక్సీ పట్టేసిన, ఇంక తర్వాత వచ్చేసి మిరపకాయలు ఇదిగోండి ఒక సన్నగా ముక్కలు తరిగి ఇంక అది కొద్దిగా ఇది కొద్దిగా వేసుకొని చిన్నులపాయలు కొన్ని కొన్ని వేసుకొని ఇంక మిక్సీ పట్టుకోండి, ఇంకా రెడీ అయిపోద్ది. కచ్చపచ్చగా రుబ్బుకోండి, 3 రోజుల తర్వాత మెత్తగా రుబ్బుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ముక్కలు చూపెట్టినానా, ముక్కలు ఒలిచి పెట్టినా కదా. ఇదిగోండి, ఇవి కొద్ది కొద్దిగా వేసుకుంటా రుబ్బేసుకుంటే చింతపండు అవి మంచిగా మెత్తగా మెదిగిపోయి ఉంటుంది కదా, ఇబ్బంది ఉండదు. ఇదిగోండి చిన్నులపాయలు కొన్ని.
ఇంకా అన్నీ ఇట్లానే మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా అన్నీ ఇట్లానే మిక్సీ పట్టుకోవాలండి. మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది చూపించిన దగ్గరికి వచ్చి కచ్చా పచ్చగా రుబ్బేసుకున్నా. ఇదేనా ఇంక ఇంతేనండి. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ ప్రకారం చేసుకోండి, కరెక్ట్ కొలతలతోటి చెప్పిన కదా అన్నీ మీకు మళ్ళీ చెప్తాను. కిలోకి వచ్చి పావు కిలో చింతపండు, పావు కిలో ఉప్పు, కళ్ళుప్పు, రాళ్ళుప్పు అంటారు. నిన్న ఆవాలు మెంతులు ఒక 5 స్పూన్లు, అదే ఒక 5 స్పూన్లు ఇది ఆవాలు మెంతులు కరెక్ట్ కొలతలు సరిపోతాయి. ఇదిగోండి ఇట్లా కచ్చపచ్చగా రుబ్బుకోండి. ఇంక ఇదేనండి పచ్చడికి రెడీ అయిపోయింది. 3 రోజుల తర్వాత మెత్తగా రుబ్బుకున్నా రుబ్బుకోవచ్చు, ఇట్లానే తాలింపు వేసుకోవచ్చు. దీంట్లో మళ్ళీ గోంగూర కూడా వేసి రుబ్బుకోవచ్చు, ఇంకా చాలా బాగుంటుంది. గోంగూర వేసి రుబ్బుకోవచ్చు, టమాటాలు వేసి రుబ్బుకోవచ్చు, గోంగూర వేసి రుబ్బుకోవచ్చు. ఘాటు వస్తుంది నాకు మాట్లాడుతుంటే. గోంగూర వేసి రుబ్బుకోండి, ఇంకా చాలా బాగుంటుంది టేస్టీగా. అసలు పిల్లలైతే వదలరు, అంత బాగుంటుంది. ఓకేనండి, ఇక డబ్బాలోకి అయితే తీసేసుకుంటా, డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటా. తడేం లేకుండా బాగా పొడార పెట్టుకొని డబ్బాలోకి తీసుకోవాలండి. నా కాడైతే ప్రస్తుతానికి ఈ డబ్బానే ఉంది, జాడీ అయితే లేదు. ఈ డబ్బాలోనే స్టోరేజ్ చేసుకుంటా. ఇదిగోండి డబ్బాలోకి తీసేసుకున్నా. ఇంతేనా. వీడియో కానీ నచ్చితే లైక్ ఖచ్చితంగా కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.